విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము దేవగురు బృహస్పతి వక్రగతి ప్రభావం గురించి ఎలా ఉండబోతుంది అది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా దేవగురు బృహస్పతి గోచర సమయంలో కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి లోపల గోచరం జరుగుతుంది. అని వృషభ రాశి లోపలనే దేవగురు బృహస్పతి వక్రగతి చెందబోతున్నాడు. అని వృషభ రాశి దేవగురు బృహస్పతికి ఇది శత్రు రాశి. కాబట్టి శత్రు రాశిలో ఉన్న దేవగురు బృహస్పతి వక్రగతి చెందిన తర్వాత కొన్ని రాశుల వారికి దీని ప్రభావం బాగుంటది, మరి కొన్ని రాశుల వారికి దీని ప్రభావం కాస్త విచిత్రంగా కాస్త విపరీతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అని గోచరం లోపల కొందరికి ఏంటంటే ఇది వక్రగతి అంటే ఏంటి చాలా అర్థం అవ్వదు. నేను చాలాసార్లు చెప్పడం జరిగింది వక్రగతి ఏంటంటే దీన్ని కూడా డయాగ్రామ్తో కూడా తీసి చూపించడం జరిగింది వక్రగతి ప్రభావం ఎలా ఉంటుందని. అయినా మీకు ఒక విషయం చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరు ఎప్పుడైనా రైల్వే కనుక ట్రావెలింగ్ కనుక చేసినట్లయితే మీకు అర్థం అవుతూ ఉంటుంది. పక్కనున్న రైల్వే కనుక వెళ్తున్నట్లయితే అది మనం వెళ్ళినట్టు అనిపిస్తుంటది, కానీ యాక్చువల్లీ వెళ్తుంది వాళ్ళు కాదు, మనం వెళ్తూ ఉంటుంటాము. అంటే గ్రహాలు వాళ్ళ వాళ్ళ ఆర్బిట్ లోపల వాళ్ళ గమనం జరుగుతుంటుంటది. కానీ మన పృథ్వీ కూడా తిరగడం వల్ల అది మనకు ఆ రకంగా అనిపిస్తుంటుంటది. అంటే గురువు వెనుకకు వెళ్తున్నాడు, ముందుకు వెళ్తున్నాడు, అది మనకి పృథ్వీ పైన ఉండడం వల్ల మనకి ఆ రకంగా కనిపిస్తుంటది. కానీ యాక్చువల్లీ ఎప్పుడు ఏ ప్లానెట్ వెనుకకు వెళ్ళదు, అది వాళ్ళ ఆర్బిట్లో వెళ్తుంటారు, మనకు ఆ రకంగా అది కనబడుతుంటది. ఇది పాయింట్. ఇప్పుడు దీని ప్రభావం ప్రతి ఒక్క రాశి వారికి వేరే వేరేలా ఉంటూ ఉంటది. అని దీని ప్రభావం కనుక చూసుకున్నట్లయితే 2025 ఫిబ్రవరి 17th వరకు అయితే దీని ప్రభావం ఉండబోతుంది. అని ఈ వక్రగతి సమయకాలం లోపల గురువు కొన్ని రాశుల వారికి చాలా బాగా ఫలితాలు ఇస్తుంటారు. ఎందుకంటే ఎవరి జాతకంలో అయితే గురువు వక్రగతిలో ఉన్నారో అని గోచరంలో కనుక వక్రగతి చెందినట్లయితే దీని ప్రభావం చాలా బాగుంటది. ఎవరి జాతకంలో దేవగురు బృహస్పతి మార్గి అవస్థ లోపల ఉన్నారు, శత్రు రాశిలో ఉన్నారు అని లగ్న అనుసారం కనుక చూసుకున్నట్లయితే చాలా అకారకుడు కనుక అయి ఉన్నట్లయితే దాని ప్రభావం కూడా కాస్త విచిత్రంగా వేరేలా అయితే ఉంటుంటది.
అని ఈ ప్రభావం పరిపూర్ణంగా కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఇది నేను చెప్పబోయే ఏవైతే విషయాలు ఉన్నాయో నార్మల్గా ఈ రాశి అదే రకంగా ఈ లగ్నానికి ఈ రకంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అని మీ జాతకంలో దేవగురు బృహస్పతి మీ జాతకంలో గురు స్థితితో పాటు గురు ఏ రాశి నక్షత్రంలో ఉన్నారో దాని అనుసారంగా ఫలితాలు, భావ ఫలితాలు మారుతుంటుంటాయి. ఇప్పుడు దీనికి సంబంధించిన కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. గురుకు సంబంధించిన పరిహారాలు నేను ప్రతిరోజు చెప్తుంటా, చాలా చెప్తుంటా. గురుకి సంబంధించిన ఒక పరిహారం నిరంతరంగా మీరు చేస్తూ ఉండండి. ప్రతిరోజు గుడికి వెళ్ళండి, ప్రతిరోజు ఏదైనా గుడికి వెళ్ళండి, పెద్ద గుడి చిన్న గుడి కాదు, మీ చుంటి పక్కన ఏదైనా గుడి ఉన్నా కూడా ప్రతిరోజు వెళ్ళండి, దర్శనం చేస్తుండండి. ఆ గుడికి అవసరమైన వస్తువులు కనుక మీరు ఎంత మీ స్తోమత చూసుకొని ఎంతో కాస్త సేవ చేయడానికి ప్రయత్నించండి. సేవ గుడికి కనుక మీరు సేవ చేసినట్లయితే ఇది చాలా చాలా గురు బలం కూడా పెరుగుద్ది. తోడుతో పాటు మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలకు ముఖ్యమైన పరిష్కారం కూడా ఈ సేవతోటే మీకు లభిస్తుంటది. చాలా మంది చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని చాలా చాలా చేస్తుంటారు. కానీ మీ చుట్టుపక్కల ఏదైనా గుడి కనుక ఉన్నట్లయితే దానికి సేవ చేయండి, అక్కడ క్లీన్ పెట్టండి, మీకు ఎంత చేయగలుగుతారో అంత చేయండి. కానీ మీ చుట్టుపక్కల ఇలా అందరు ఎవరి వారి ఇంటి పక్కన కనుక చేసినట్లయితే మన భారతదేశం లోపల గుడికి ఏదైతే విశిష్టం ఉందో అది చాలా చాలా గొప్పగా పెరుగుతూ ఉంటుంటది. కాబట్టి మనం జపాలు యజ్ఞాల కన్నా ఎక్కువ కనుక ఈ సేవ కనుక చేసినట్లయితే అది కూడా చేయండి, తప్పు కాదు. కానీ ఎక్కువ ఫస్ట్ ఆఫ్ ఆల్ రెఫరెన్స్ మీరు దీనికి ఇవ్వండి. ఎందుకంటే జపాలు బ్రాహ్మణ ద్వారా చేస్తుంటారు, కానీ ఇది ఏదైతే సేవ చేస్తారో మనంతా మనం ఏదైనా చేయాలి, శారీరకంగా ఏదైనా చేస్తేనే కదా అది మన కర్మ విముక్త అవుతుంటాము. మనం ఏం చేయకుండా డబ్బులు పంచి మీరు చేయండి అంటే అది ఎలా అవుద్దండి? అవుతుంది, కానీ 100% అంత అనేది నేను చెప్పను. ఏదో 80% 60% అయితే అవుద్ది, కానీ 100% కాదు. 100% అవ్వాలంటే మీ స్వతహాగా మీ శరీరంతో పాటు మీరైతే దానము సేవ చేస్తుంటారో అది మీకే లభించుద్ది. ఇప్పుడు ఏ రాశి ఏ లగ్నం వారికి ఎలా ఉంది చూడండి. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో లగ్న రాశి చంద్ర రాశి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. రెండు రకంగా చూడండి, లగ్నంతో కూడా చూడండి, చంద్ర రాశితో కూడా చూడండి. ఎందుకంటే గురువు ఈ ప్రభావం ఏదైతే ఉంటుందో ఇది సంవత్సరం సంవత్సరం ఫలితాలు ఉంటుంటాయి. డైలీ రాశి ఫలాలు చంద్ర రాశి ఆధారంగా చూడండి, కానీ సంవత్సరం ఉండడం వల్ల శని కావచ్చు, రాహుకేతు కావచ్చు, దేవగురు బృహస్పతి ఫలితాలు ఏవైతే మీరు చూస్తుంటారో అవి లగ్న రాశి అలాగే చంద్ర రాశి ఆధారంగా మీరు చూడడానికి ప్రయత్నించండి. karkataka Rasi. karkataka Rasi వారు కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి వక్రగతి సమయం కనుక చూసుకున్నట్లయితే karkataka Rasi వారికి షష్ఠాధిపతి అదే రకంగా భాగ్యాధిపతి అయి ఉండి దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో గోచరం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఏకాదశ స్థానం ఇది మన ఒక రకంగా ఎక్స్పాండ్ స్థానం, ఇచ్ఛాపూర్తి భావం అంటారు దీన్ని. ఇచ్ఛాపూర్తి అంటే ఏంటంటే చాలా రోజుల నుంచి కొన్ని కోరికలు అలాగే ఆగిపోయాయి. కొన్ని కోరికలు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, ఇంకా అవ్వట్లేదు. ఒక ఇల్లు కొనాలి, ఒక కారు కొనాలి, ఒక బంగ్లా కొనాలి, ఒక భౌతిక జీవితంలో అవసరమైన కాస్త పదవి ప్రతిష్టకి చూపించే వస్తువులు ఏదైనా కొనాలని అనుకున్నట్లయితే, చాలా రోజులు మీరు అనుకుంటున్నట్లయితే ఈ 9th October నుంచి దేవుడు బృహస్పతి వక్రగతి పొందబోతున్నాడు. ఆ టైం నుంచి మీకు భౌతిక జీవితం లోపల కొన్ని అవసరమైన వస్తువులు మీరు తప్పకుండా కొనే తీరుతారు. అవసరమైన వస్తువులు చాలా ఉంటాయండి. ప్రతి ఒక్క వ్యక్తి కేటగిరీ అనుసారంగా ఆ వ్యక్తికి అవసరాలు వేరే వేరేలా ఉంటాయి. కానీ మీ కేటగిరీ ఏదైనా ఉండండి, ఎలాంటిదైనా ఉండండి, మీ భౌతిక జీవితం లోపల మీరు రాబోయే రోజుల్లో వస్తువులు తప్పకుండా మీరు కొనబోతున్నారు. దాని నుంచి సంతోషం కూడా మీరు తప్పకుండా అనుభవించబోతున్నారు. అని ఏవైతే మీరు కొంటారో అవి చాలా చక్కగా ఉంటాయి, చాలా బాగానే ఉంటాయి. అందులో ఎలాంటి రకమైన బ్యాడ్ తప్పకుండా అస్సలు జరగదు. ఇంకో పాయింట్ ఏంటంటే దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ప్రత్యేకంగా ఈ టైంలో ఏంటంటే కాస్త స్నేహితులతో పాటు చిన్న చిన్న విషయాలు కాస్త కోపం పెరుగుతుంటుంటది. ఫ్రెండ్స్తో పాటు కాస్త చిన్న చిన్న విషయాలకి కోపం పెరుగుతుంటుంటది. అంటే మీరు ఒకలా చెప్పాలనుకుంటారు, మీ ఫ్రెండ్ వేరేలా అర్థం చేసుకుంటారు. మిస్అండర్స్టాండింగ్ కూడా అవుతుంటుంది కొన్ని కొన్నిసార్లు. కానీ దాన్ని మీరు చూసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కర్కాటక రాశి వారికి ఏంటంటే ఒక రకంగా అవతల వ్యక్తి మనసును చాలా తొందరగా అర్థం చేసుకుంటారు. ఇది మీ మంచి గుణం వల్లనే చాలా మంది మిమ్మల్ని ప్రేమిస్తారు అని మీరు కూడా చాలా మందిని ప్రేమిస్తూ ఉంటుంటారు. ఇంకొక విషయం ఏంటంటే ప్రేమ జీవితంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నట్లయితే వాళ్ళకి వివాహ యోగం కూడా కనబడుతుంది. కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వివాహ యోగం కూడా ఈ సంవత్సరం కనబడుతుంది. అంటే నెక్స్ట్ ఇయర్ మే వరకు వివాహ యోగం అయితే కర్కాటక రాశి వారికి ఉండబోతుంది. మరి అటు పక్క నుంచి కనుక చూసుకున్నట్లయితే ప్రేమ వివాహానికి చాలా చాలా బలమైన అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. లేకపోతే ఇదే సమయకాలం లోపల కొత్త సంబంధం కూడా ఏర్పడే అవకాశం ఉండబోతుంది. ఎందుకంటే ఏకాదశ స్థానం ఇది ఏదైతే ఉందో ఇది కుటుంబాల్ని అదే రకంగా ఇది మెంబర్స్ని పెంచుతుంటది, సంబంధాల్ని పెంచుతూ ఉంటది, సంబంధాల్ని పెంచుతుంటది. దీన్ని ఒక రకంగా చూసుకుంటే సోషల్ స్థానం అంటాం. సోషల్ అంటే సామాజిక స్థానం, ఏకాదశ స్థానం. ఇక రాజకీయ క్షేత్రాలు ఎవరైతే ఉన్నారో కర్కాటక రాశి వారు రాజకీయ క్షేత్రాల లోపల మీరు తీసుకోబోయే నిర్ణయాలు కావచ్చు, ధర్మానికి సంబంధించిన నిర్ణయాలు చాలా ఎక్కువ తీసుకోబోతున్నారు. అంటే దేశానికి అభివృద్ధి కలిగించే నిర్ణయాలు రాబోయే రోజుల్లో చాలా మీరు తీసుకోబోతున్నారు రాజకీయ క్షేత్రంలో మీరు ఉన్నట్లయితే. లేకపోతే సామాజిక క్షేత్రంలో మీరు ఏదైనా సేవ చేస్తున్నట్లయితే అటుపక్క నుంచి కూడా మీరు చాలా ధార్మిక దృష్టికోణం పెట్టుకొని మీరు రాబోయే రోజుల్లో పని చేయబోతున్నారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఆన్లైన్ ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా ఎవరైతే పేరు గుర్తింపుని పొందారో, సోషల్ మీడియా ద్వారా ఎవరైతే చాలా అభివృద్ధి చెందారో అలాంటి జాతకులకి రాబోయే రోజుల్లో గొప్ప గొప్ప వ్యక్తులతో పాటు పరిచయం తప్పకుండా ఏర్పడబోతుంది. అని దీని గురించి మరింత దిగులు పడకండి, అవుతుందని తప్పకుండా అవుతుంది. ఒక విషయం తెలుసుకోండి, ఒక పరిస్థితి ఇలా అవుతుంది, ఒక మంచి విషయం ఇలా జరుగుతుందంటే దాని వెనకాల మనం ప్రయత్నం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రహాలు డైరెక్ట్ ఆ రకంగా రిజల్ట్స్ ఇవ్వవు, ఎప్పుడు తెలుసుకోండి. అనుకోకుండా ఆకస్మికంగా నేను రేపు సీఎం అయ్యానంటే ఎవరు నమ్మరు. కానీ సీఎం అవ్వడానికి నేను ఏదైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే అయ్యే అవకాశం ఉంటుంది. గోచరంలో గ్రహస్థితి, నా జాతకంలో గ్రహస్థితి ఆ విధంగా ఉంటే అవుతాను, లేకపోతే అవ్వనేను. పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు ఏ విధంగా ఎక్కడ ప్రయత్నం చేస్తున్నారో అక్కడ ఆ క్షేత్రాల్లో ఆ విషయాల లోపల చాలా అనుకూలంగా అయితే ఉండి తీరుద్ది. కెరియర్కి సంబంధించిన విషయాల్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఆ కెరియర్ లోపల కూడా గ్రోత్ తప్పకుండా జరిగి తీరుద్ది కర్కాటక రాశి వారికి. ఇక్కడ చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ 16th October నుంచి 14th November వరకు కర్కాటక రాశి వారికి టైం సరిగ్గా ఉండదు. కాస్త కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుంటుంది, కాస్త మదర్ హెల్త్ అంత అనుకూలంగా ఉండదు అని బ్రదర్తో పాటు చిన్న చిన్న విషయాలకి రిలేషన్షిప్ లోపల కాస్త కోపం పెరగడం ఇది నార్మల్గా జరుగుతూ ఉంటుంటుంది. 14th November తర్వాత కాస్త అనుకూలమైన పరిణామాలు అవుతుంటాయి. ఆ టైం లోపల కాస్త మీకు గొప్ప గొప్ప వ్యక్తులు అనుకునే కన్నా మీ ప్రాజెక్ట్ లోపల మీరు ఏదైతే ఇమాజిన్ చేసుకున్న లైఫ్ ఏదైతే ఉందో అందులోపల కాస్త ముగింపు అంటే ప్రారంభం అయితే జరుగుతుంటుంటుంది, ఆరంభం అయితే జరుగుతుంటుంది. కానీ దానికి ముగింపు అవ్వడానికి చాలా టైం ఉంటుంది. కానీ ప్రారంభం అయితే 14th November తర్వాత జరుగుద్ది. మీ ఐడియా కావచ్చు, మీ ఐడియాలజీ కావచ్చు, మీరు ఏదైతే ప్లాన్స్ మీ దగ్గర ఉన్నాయో ఆ ప్లాన్స్కి ప్రారంభం 14th November తర్వాత చేయండి, చాలా బాగుంటుంది. అని ఇంకొక విషయం చెప్పాలనుకుంటే ఇక్కడ కర్కాటక రాశి వారికి ఎవరి పైన కూడా మరీ అంత కళ్ళు మూసుకొని విశ్వాసం పెట్టకండి. ఎవరిపైన కూడా మరీ అంత కళ్ళు మూసి విశ్వాసం పెట్టకండి. అని ఇదే సమయకాలం లోపల కాస్త గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయంతో పాటు కాస్త అహంకారం కూడా పెరుగుద్ది. చాలా జాగ్రత్తగా చూసుకొని చేయండి. అని కార్యక్షేత్రాల లోపల ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే ఆ ఇబ్బంది కాస్త తగ్గే అవకాశం కూడా ఉండబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఓవరాల్ కర్కాటక రాశి వారికి 2025 ఏప్రిల్ తర్వాత అన్ని కాస్త అనుకూలమైన స్థితిలో అయితే తప్పకుండా వచ్చి తీరుతాయి. ఇలాంటి రకమైన సందేహం అయితే అస్సలు లేదు. కర్కాటక రాశి వారికి నెక్స్ట్ ఇయర్ నుంచి మంచి రోజులు అయితే మనం తప్పకుండా అనుకోవచ్చు. కానీ అంతవరకు ఏదైతే సమయం జరుగుతుందో ఇది కాస్త ఆలోచించేలా ఉంటుంది. కాస్త లైఫ్లో టర్నింగ్ విషయాలు ఉంటే కాస్త సమస్యలతో పాటు కాస్త బాధ్యతలు కూడా పెరుగుతూ ఉంటాయి. దాన్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి అది మన చేతుల్లోనే ఉంది. కాస్త పేషెన్స్ అవసరం. ధైర్యం కనుక మన దగ్గర ఉన్నట్లయితే మనం ఏది కూడా తప్పకుండా అస్సలు మనం ఏదైనా చేయాలనుకున్నట్లయితే మనం తప్పకుండా అది చేసి తీరుతాం. శ్రీమాత్రే నమః.